అంటే ఫుడ్ కలర్స్ కూడా ఏమైనా హార్మ్ చేస్తూ ఉంటాయా? సహజంగా చికెన్ అనగానే కొంచెం రెడ్డిష్‌గా ఉండడానికి రెడ్ కలర్స్ కలుపుతూ ఉంటారు. అదేమైనా ప్రభావం చూపిస్తదా?
ఎస్ అండి, ఫర్ షూర్. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్ అవి ఫర్ షూర్ మన బాడీ పైన క్యాన్సర్ కాజింగ్ ఛాన్సెస్ ఉంటాయి. అన్నీ అన్హెల్దీ బెన్ ఛాన్సెస్ ఉంటాయి అవన్నీ. సో మేబీ ఈ వేళ అట్లాంటి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కలర్ వేసిన చికెన్ ఇంకా చికెన్ కుకింగ్ మెథడ్స్ పైన దానిపై అట్లాంటి ఎఫెక్ట్ ఉంటుంది.
అవును.
సో మనము యూజువల్గా ఇంట్లోనే గ్రిల్ చేసుకోవడము, లేకపోతే ఇంట్లోనే కుక్ చేసుకోవడము, అలాంటి healthy way of cooking chicken తీసుకుంటే అది బెనిఫిషియల్ ఉంటుందండి. కానీ బయట రోజు మనము బయట చికెన్ అలాంటివి తింటే ఆబ్వియస్లీ ఫర్ షూర్ హార్మ్ఫుల్ ఉంటుంది.
అవును. అంటే ఆహ్, చికెన్ తినేటప్పుడు ఏ రకంగా తింటే మంచిదంటారు? ఏ రకంగా తినకపోతే చాలా మంచిదంటారు? ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూస్తూ ఉంటాం. బయట రకరకాలుగా ఆహ్, చికెన్ యూసేజ్ ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్‌లో ఆహ్, మనం చూస్తూ ఉంటాం. ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, రెస్టారెంట్స్‌లో కావచ్చు, డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. ఇలా రకరకాలు ఆహ్, ఐటెమ్స్ ఉంటాయి కదా! ఏది తింటే కొంచెం మనకి సేఫ్ అని చెప్పొచ్చంటారు?
Okay, so grilled chicken, pan fried, boiled ఇలాంటి వేస్ ఆఫ్ కుకింగ్ దేంట్లో అయితే మనము మరీ చికెన్ని ఎక్కువసేపు కుక్ చేయకుండానో, లేకపోతే ఆయిల్లో బాయిల్ ఆయిల్లో మనము చికెన్ని చేసే విధానం ఇవన్నీ అవాయిడ్ చేస్తే బెనిఫిషియల్ ఉంటుంది.
హ్మ్. ఓకే. అంటే సహజంగా చికెన్ అనగానే అందరూ ఎక్కువగా ప్రిఫర్ చేసే టైం ఆహ్, ఈ నైట్ టైమ్స్ ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. నైట్ టైమ్ చికెన్ తినడం ఆహ్, కొంత ఏమైనా ప్రమాదంగా భావించొచ్చా? అంటే కొంత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటుందా? డే టైమ్‌లో తింటే హెల్తీ అంటారా? ఏం చెప్తారు?
సో యూజువల్గా చికెన్ అయితే డైజెస్ట్ కావడానికి around three to six a hours పడుతుంది.
okay. హ్మ్.
సో మనము మార్నింగ్ ఆఫ్టర్నూన్ తీసుకున్నా, మార్నింగ్ తీసుకున్నా, లంచ్ డిన్నర్ టైంలో తీసుకున్నా it's okay. మన రిక్వైర్మెంట్, మన నీడ్ని బట్టి అలా తీసుకోవాలి. కానీ మనం డిన్నర్ టైంలో తీసుకున్నా పండుకునే ముందు ఒక త్రీ అవర్స్ గ్యాప్ ఉండాలి.
హ్మ్.
చికెన్ డిన్నర్కి ఇంకా పండుకోవడానికి యూజువల్గా త్రీ అవర్స్ గ్యాప్ ఉండాలి. ఎందుకంటే మన బాడీ ఆ ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి దానికి ఈ టైం యూజ్ అవుతుంది.
ఓకే. అంటే ఇందాక స్టడీ గురించి మనం మాట్లాడుకున్నాం. ఒక రీసెర్చ్ ఏదైతే మీరు మనం ఇందాక మాట్లాడుకున్నామో, అది ఎటువంటి చికెన్ వల్ల దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది?
రైట్,
రీసెంట్ డేస్ మనం చూస్తూ ఉన్నాం. అంటే గత కొంతకాలంగా ఆహ్, కొంత ఎర్లీగా ఆ చికెన్ తయారవ్వడానికి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి చికెన్ తినడం వల్ల కొంత ప్రమాదం ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయా?
ఫర్ షూర్ అండి. ఇప్పుడు యూజువల్గా చికెన్స్ని చూస్తే వాళ్ళు హార్మోన్స్ ఇస్తారు, స్టీరాయిడ్స్ ఇస్తారు. ఇవన్నీ వేస్ చికెన్ సైజ్ పెరగడానికి, ఇంకా అది ఎర్లీగా మెచ్యూర్ అవ్వడానికి.
అవును.
దీనివల్ల మన బాడీలో కూడా చాలా ఎఫెక్ట్స్ వస్తుంటాయి. ఇప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మీరు అన్నట్టు కాన్సర్ క్యాజింగ్ రిస్క్స్, ఇవన్నీ, ఇంకా గ్యా గ్యాస్ట్రోఇంటెస్టైనల్ రిస్క్స్ ఇవన్నీ ఉంటాయి. సో మనం యూజువల్గా చికెన్ తీసుకునేటప్పుడు good quality chicken, trusted sources, ఇంకా ఇప్పుడు ఆర్గానిక్ హెన్స్ అంటుంటారు, ఇలాంటివి తీసుకుంటే బెటర్ అండి మనకి.